కలిసి ట్రిప్కి వెళ్దాం అనుకుంటున్నాం.
చార్మినారా లేకపోతే కేబుల్ బ్రిడ్జా?
కాదే, అరకుకి.
అరకువా?
అవునే, నెక్స్ట్ 3 డేస్ ప్లాన్ చేసాం, వస్తావా?
నేను కూడా వస్తానే. ఎలాగో మా అమ్మ కూడా ఊర్లో లేదు. కానీ డబ్బులు లేవే నా దగ్గర.
ఒక 5,000 తెచ్చుకో, రిమైనింగ్ నేను మేనేజ్ చేస్తాను.
అయితే ఓకే. సుమా, ఒక 5,000 అప్పు ఉంటే ఇవ్వవే.
ఏంటే? ఈ ఎక్స్ట్రాలే తగ్గించుకుంటే మంచిది.
సరే. అబ్బా, ఇప్పుడు డబ్బులు ఎట్లరా?
ఆ ప్రియా, నేనింక వెళ్ళొస్తానే.
ఆగమ్మా, నీకెందుకు శ్రమ, నేను పట్టుకుంటా నువ్వు.
నీకివ్వడానికి నా దగ్గర డబ్బుల్లేవే.
అయితే నువ్వే తీసుకెళ్ళమ్మా.
ఆ! ఎంత కంత్రిదానివే. సర్లేగాని ఇల్లు జాగ్రత్త.
నీ ఇల్లు నేనేం చేయనులే అమ్మా.
నీ గురించి నాకు బాగా తెలుసే. 2 రోజులు ఇంట్లో లేకపోతే ఇంటి ఓనర్కే ఇల్లు తాకట్టు పెడతావు.
Thanks for the compliment. సరే వెళ్ళు.
సరే, బాయ్.
ఇక్కడే ఇక్కడ ఉండాలే అమ్మ చైన్. దొరికింది. ఇప్పుడు ఈ చైన్ ఎవరికి తాకట్టు పెడదాం? ఉన్నాడుగా మన వడ్డీ వెంకన్న. హలో వెంకీ, ఎక్కడున్నావు?
చెప్పు ప్రియా. బయట ఉన్నాను.
నువ్వు ఎక్కడున్నా 5 మినిట్స్లో నా ముందుండాలి.
సరే 5 మినిట్స్లో వచ్చేస్తా. వచ్చేసా. ఏంటి ప్రియా, చాలా రోజుల తర్వాత కాల్ చేసావు, ఏంటి పని?
ఈ చైన్ తీసుకొని ఎంత వస్తుందో చెప్పు.
ఏంటి ప్రియా ఇది? నీకు డబ్బులు అవసరమైన ప్రతిసారి ఇంట్లో ఏదో ఒక వస్తువు నా తాకట్టు పెట్టడం, నా దగ్గర డబ్బులు తీసుకోవడం తప్పు ప్రియా ఇది.
తప్పేరా, కానీ తప్పట్లేదు నువ్వు. కానీ
అమ్మేస్తావా?
అమ్మేస్తే మా అమ్మ నన్ను కుమ్మేస్తుంది. జస్ట్ తాకట్టు అంతే.
నాకు తెలిసి ఒక 5,000 వస్తాయి ప్రియా.
అవునా? నువ్వు గీతకు తెలియకుండా శ్వేతకి, శ్వేతకు తెలియకుండా గీతకి మెయింటైన్ చేస్తున్నావు అని తెలిసింది అనుకో.
అవి ఎందుకులే కానీ 7,000 తీసుకో.
నువ్వు ఇంట్లో డబ్బులన్నీ నొక్కేసి వడ్డీ వ్యాపారం చేస్తున్నావు మీ నాన్నకు తెలిస్తే?
వద్దులే కానీ ఫైనల్గా 10,000, అది కూడా 3 రూపాయలు వడ్డీకి. ఓకేనా మరి?
ఫ్రెండ్స్ దగ్గర వడ్డీ ఏంట్రా?
అమ్మమ్మమ్మ, ఫ్రెండ్ ఫ్రెండే, వ్యాపారం వ్యాపారమే, ఆ రెండు మాత్రం కనెక్ట్ చేయకూడదు.
సరే కానీ.
2 6 4 10. ఇదిగో ప్రియా. సరే నేను వస్తాను మరి.
సరే సరే వెళ్ళు. ఏ ఏ ఏ ఏ ఏ. అదేంటో అమ్మ ఊరెళ్ళిపోయినా నా కళ్ళ ముందే ఉన్నట్టు అనిపిస్తుంది.
ప్రియా,
అదేంటి కనిపించకుండా వినిపిస్తుంది కూడా.
మాట్లాడుతుంది నేనేనే.
అదేంటమ్మా అప్పుడే వచ్చేసావు? 4-5 డేస్ ఉంటా అన్నావుగా.
ఏ తొందరగా వచ్చానని ఫీలయ్యావా? పోనీ వెళ్ళిపోనా? ఎక్కడికి బ్యాగ్తో బయలుదేరావు?
ఎక్కడికి లేదమ్మా, బట్టలు
బ్యాగ్లో ఏమున్నాయి? దేనికి?
ఉతకడానికి.
ఉతకాలంటే బకెట్లో తీసుకెళ్ళాలి గాని బ్యాగ్లో ఎందుకు?
అది బకెట్ దొరకలేదమ్మా, అందుకే బ్యాగ్లో వేసుకొని తీసుకెళ్తున్నా.
అవునే, బట్టలు ఉతకడానికి ఇంత బాగా రెడీ అయ్యావేంటి?
ఊరికే రెడీ అవ్వాలనిపించిందమ్మా.
సరే వెళ్ళు.
ఏంటో ఇది, ఎక్కడ పడితే అక్కడ బట్టలేసుకుంటుంది. పిచ్చి మొహంది. అవును, దీనికి కొత్త చైన్ ఇద్దామనుకున్నానే. ఎక్కడ పెట్టి చచ్చానో కనిపించట్లేదు.
అమ్మేం చేస్తుంది లోపల? అయిపోయాను. అమ్మ ఖచ్చితంగా చైనే వెతుకుతుంది.
ఎక్కడ పోయుంటదబ్బా?
అమ్మ ఏం వెతుకుతున్నావు?
ఏం లేదే, బ్యాగ్లో చైన్ పెట్టాను, కనబడట్లేదు. నువ్వేమైనా చూసావా?
లేదమ్మా, నేనేం చూడలేదు, నాకేం తెలీదు. అర్జెంటుగా వెంకీ గడికి కాల్ చేయాలి. హలో వెంకీ, ఎక్కడున్నారా?
నేను శ్వేతతో బయటకు వచ్చానే.
తొందరగా ఇంటికి వచ్చేసేయ్.
దేనికి?
అమ్మ ఊరు నుంచి వచ్చేసిందిరా, రాగానే చైన్ వెతుకుతుంది. నువ్వు ఎక్కడున్నా చైన్తో సహా ఇంట్లో 5 మినిట్స్లో ఉండాలి. లేకపోతే అమ్మ నా చీటీ చింపేసింది, నీ చీటీ చింపుతా.
ఆ వద్దు, వచ్చేస్తున్నా, పక్కనే ఉన్నాను. మన డబ్బులు?
ఇస్తాలేరే బాబు, ఫస్ట్ ఇంటికి రా.
సరే వచ్చేస్తున్నా.
దొరికిందా అమ్మా?
లేదే,
సరిగ్గా గుర్తు తెచ్చుకో, ఇక్కడే ఇక్కడ పెట్టావేమో.
నాకు నీలా మతిమరుపు లేదు, ఇక్కడే పెట్టాను. నిజం చెప్పు, నువ్వేమైనా తీసావా?
నేనెందుకు తీస్తా అమ్మాయినా, నాకేమో అవసరం.
ప్రియా తీసుకో.
అమ్మ అక్కడ ఉన్నట్టుంది చూడు.
ఎక్కడే?
ఆంటీ హాయ్ ఆంటీ,
హాయ్ బాబూ.
బాగున్నారా?
బావున్నానమ్మా.
హాయ్, నువ్వెప్పుడొచ్చావు?
హాయ్. ఊరికే చిన్న పని మీద వచ్చాను, నేను చూసి వెళ్దామని వచ్చాను.
చైన్ దొరికింది. నీకోసమే కొన్నానే, ఎంత బావుందో.
అమ్మ నేనంటే నీకు ఎంత ఇష్టమమ్మా, మా అమ్మ బంగారం. అమ్మ ఇది మలబార్లో కొన్నావా?
మలబార్లో కాదే, పక్కసందులో కొత్త షాపుందా? దాంట్లో 1000 రూపాయల చైన్ జస్ట్ 299 రూపీస్కి బేరం చేసుకొన్నానే.
రోల్డ్ గోల్డా? ఈ పిచ్చి చైన్ కోసమా నేను పిచ్చి కుక్కలా పరిగెత్తుకుంటూ వచ్చాను.
సరే, మీరిద్దరూ మాట్లాడుతూ ఉండండి, నాకొంచెం పనుంది, మళ్ళీ వస్తా.
సరే ఆంటీ. ప్రియా, మన డబ్బులు ఇచ్చేస్తే అక్కడ నా గర్ల్ ఫ్రెండ్ వెయిటింగ్, నేను వెళ్ళాలి.
ఏ డబ్బులు
అదే చైన్ తాకట్టు పెడితే ఇచ్చానే ఆ డబ్బులు.
కావాలంటే ఈ చైన్ ఉంచుకో, నాకు ఈ చైన్ కావాలన్నప్పుడు నీకు డబ్బులు ఇచ్చి తీసుకుంటా.
ఇది రోల్డ్ గోల్డ్గా
అది పెట్టుకునిగా డబ్బులు ఇచ్చావుగా నాకు. అయినా రోల్డ్ గోల్డ్కి గోల్డ్కి తేడా తెలీదు నీకెందుకురా ఈ వ్యాపారం?
అంటే అది
నడు ఎల్లు ఎల్లు, కావాలంటే 5 రూపీస్ వడ్డీ ఇస్తా, ఎల్లు.
ప్రియా, ఇది అన్యాయం ప్రియా, చీటింగ్, నేను ఒప్పుకోను.
ఎల్లు ఎల్లు, నీకోసం శ్వేత వెయిట్ చేస్తుంది, ఎల్లు.
ప్రియా ప్రియా, నేను ఎన్నో మోసాలు చేశాను కానీ ఇలాంటి మోసం నేను ఏడ చూడలేదు. ఛా.
సరే సరే ఎల్లులే, లేదంటే ఫ్రెండ్స్ దగ్గర వడ్డీ తీసుకుంటాడంట ఎద్దవ్వా.